హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి కాలీఫ్లవర్ టమాట మసాలా కర్రీ అండి. కాలీఫ్లవర్ టమాటాతో మసాలా కర్రీ అయితే చేస్తున్నా నేను. ఇది జ్యూసీ జ్యూసీగా అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా సరే అల్టిమేట్గా అయితే ఉంటుంది దీని టేస్ట్. ఇంకా నేను లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా చేశాను అనేది అయితే మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈ రోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓకే అండి, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం నేను ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను, అది పావు కేజీ ఉంటుందండి. ఓ పావు కేజీ టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిని మొత్తాన్ని మనం నీట్గా కట్ చేసుకొని కడిగి వాష్ వాష్ చేసిన తర్వాత కట్ చేసుకుందాము. కట్ చేసిన తర్వాత మనం కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా చేస్తే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అసలు నిజంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంక ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీటిని అయితే క్లీన్ చేసుకుందాం. ఇది క్లీన్ చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకి కూరగాయలు కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. కాలీఫ్లవరు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నాను. నీట్గా వాష్ చేసి కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇవి మామూలుగా అయితే కొంచెం ముదురుది అనుకోండి, కొద్దిగా వేడి నీళ్ళలో పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కానీ చాలా లేతగా ఉంది కాబట్టి మనకి కూరలోనే మగ్గిపోద్ది. నేను దీన్ని చక్కగా ఇప్పుడు మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అయితే పట్టదు, కొద్దిగానే వేసా. ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు మనకి పోపు వేగిన తర్వాత మనం కూరగాయలు అయితే వేసేస్తాం.
మనకి ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయిందండి. తాలింపు గింజలు అయితే వేగిపోయాయి. ఫస్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్, పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇప్పుడు నేను ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకు వేసాను. ఒక రెండు నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాలండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఉల్లిపాయలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో మన కాలీఫ్లవర్ వేసుకుందాం. కాలీఫ్లవర్ కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకుందామండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయి మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు దీంతో పాటే మనం టమాటా వేసామనుకోండి, కాలీఫ్లవర్లో ఉన్న పచ్చిదనం అనేది కంప్లీట్గా ఆయిల్లో ఫ్రై అవ్వదు. అందుకని ముందు ఫస్ట్ కాలీఫ్లవర్ వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటాలు అయితే వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. చూడండి, ఇందులో కొంచెం ఇప్పుడు మనం ఇది కడిగి వేసాం కాబట్టి ఇందులో ఉన్న వాటరే మూత పెట్టేసరికి వాటర్ వచ్చేసిందండి. వాటర్లోనే ఇది ముక్క మాత్రం కంప్లీట్గా మగ్గాలి, ఇంకా మగ్గలేదు. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూసుకుందాం.
కాలీఫ్లవర్ అయితే కంప్లీట్గా మగ్గిపోయిందండి మనకి. ఇప్పుడు ఈ స్టేజ్లో టమాటాలు అయితే వేసేసుకుందాం. టమాటా కూడా వేసేసాం కదా, ఇప్పుడు కారం వేద్దాం. నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసాను కదండి. కారం అయితే one and half tablespoon కారం వేసుకున్నాను. ఇప్పుడు కారం వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మనం దాన్ని కదపకుండా ఉంచేద్దాం అట్లా. ఈ లోపల టమాటాలు కొంచెం మగ్గిపోతాయి. టమాటా మగ్గిన తర్వాత అప్పుడు చూసి ఎసరు కావాలి అనుకుంటే ఎసరు వేసుకుందాం. చూసుకోవాలి మరి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మనకు ఆల్మోస్ట్ టమాటాలు కూడా కుక్ అయిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. ఈ వాటర్లో కర్రీ మొత్తం ఇంకా దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించేద్దాం మూత పెట్టి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంతకన్నా ఇంకా టైట్ అయితే అవ్వకూడదు, ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది మనకు కలుపుకోవడానికి. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకుందాం ఒక స్పూను. ఇంకా దించి స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. దించేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కాలీఫ్లవర్ టమాటా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. ఈ కర్రీ రైసు, రోటీ, చపాతీ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.